Welcome to JP News.
వాళ్ళ అమ్మదే.
నీ కొడుకు
గొడవ ఏం జరగలేదు. హాస్పిటల్కి వెళ్ళున్నా, ఇందాక వచ్చాను. తలనొప్పిగా ఉంది, నన్ను సతాయొద్దు, పడుకోవాలని చెప్పా. ఆకలేస్తుంది అన్నం చేయమన్నాడు. ఇప్పుడు చేయలేను మళ్ళీ చేస్తా అన్నా. అంటే నా పాటికి నేను గమ్మున పడుకో అన్నా. పోయాడు, మందు తాగేసి వచ్చేసాడు. కొంచెంసేపు అరిచాడు. అయ్యి అన్నయ్యలు గమ్మున అట్టే పడుకుని లేకపోతే వచ్చి అంతకుముందు గొడవలు ఉన్నాయి. అప్పటి నుంచి చెప్తున్నాడు, నేను చంపేస్తాను, నేను చంపేస్తానని చెప్తా ఉన్నాను.
అమ్మాయికి మీద అనుమానం ఉంది ఫస్ట్ నుంచి. ఆ అనుమానమే ఆ అమ్మాయి ఎక్కడికైనా పోయినా వచ్చినా యాడికి పోతున్నావు ఏం చేస్తున్నావు అని టార్చర్ చేస్తుంది. అదే అబ్బాయి బాధ.
యాభై బీగతారు
ఏదంగా 24 గంటలు కడుపు నొప్పి ఉంటే వాళ్ళ అక్కకి ఆపరేషన్ చేస్తున్నారు గూడూరులో. అది పోయి రాత్రి ఉన్నింది, వచ్చేస్తానని పోయావు కదా రాలేదు ఏమి ఎట్టా అని చెప్పి ఇది గొడవ. అసలు నాకు తెలియదు, నేను ఇంటికాడ ఉన్నా. మా పిల్లకాయలు పరిగెత్తుకుంటూ వచ్చి పుష్పమ్మ ఉండింది.
అమ్మా.
మళ్ళీ వాడే పోయి సడన్ అయిపోయా స్టేషన్లో సరెండర్ అయ్యాడు. మేమంతా హాస్పిటల్ కాడికి పోతున్నామని ఈదిలో వాళ్ళంతా వచ్చేసారు. నువ్వు యాడికి పోయావు అంటే నేను లేని ఇంట్లో ఉన్నా, నాకు తెలియదు అసలు.
అమ్మా.
మా ఇంటికాడ ఉన్నాడు ఉదయం నుంచి వాడు నా ఫోన్తోనే చేస్తా ఉన్నాడు, అమ్మాయికి మాట్లాడుతూ ఉన్నాడు. సరేలేమే నేను వస్తాను హాస్పిటల్లోనే ఉండి మే అన్న. లేదు లత డిశ్చార్జ్ అయిపోతున్నాం కదా నేను వచ్చేస్తాలే మళ్ళీ నువ్వు ఎందుకు అని ఈ అమ్మాయి అన్నది. సరే వస్తున్నా అన్నారు కదా అని చెప్పి నేను గమ్మున అయిపోతే 12 గంటలకు ఫోన్ చేసాను. వచ్చాడు ఇంటికాడికి పోయి, అమ్మ ఏమి బాలాయపల్లి దాటిందంట వస్తున్నా అని అంటే నేను పోయి తీసుకొస్తాను అని పోయినోడే ఇదే ఇట్లా జరిగింది. మళ్ళీ వాడు రాలా ఈ అమ్మాయి రాలా. ఆమె మా పాప వాళ్ళ అత్త వచ్చినప్పుడు కూరకు వచ్చింది. ఏమ్మా ఏం చేస్తున్నారు వాళ్ళు వచ్చిందంటే కీచులాడుకుంటా ఉండారమ్మా, ఏందో ఏమైంది తెలియదు నాకు, నేను పోలేదమ్మా అని
అతను
తాగేస్తున్నాడు.
बच्चे भगवान कर
పాప చిన్న పాప ఉంది ఇంటికాడ, ప్రయాణం చేస్తాడు. ఇద్దరు ఆడపిల్లకాయలు.
ఏం చేస్తుంటాడు అతను?
ఆటో తోలుతాడు, ట్రాక్టర్ పని చేస్తాడు, పెయింట్ పనికి పోతాడు, అన్నీ చేస్తాడు.
పేరమ్మా?
హరి క్యాను హరి గయాగం
ऐसे।
ఎస్సి హరి.
వాడిని తీసుకుపోయి లోపల కూర్చోబెట్టేశారు సార్. మీరు బయటికి పంపించకుండా ఎంతసేపు న్యాయం లేదు సార్ మీకు.